కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని పోరుమామిళ్ల పట్టణంలో రోడ్డు విస్తరణ కార్యక్రమాలు పనులు జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు వారం రోజుల క్రితం పోరుమామిళ్ల పట్టణంలోని రామచంద్ర క్రియేషన్ క్లబ్ దగ్గర ఈ యొక్క కాలువల యొక్క పని జరుగుతుంది. కానీ వారం రోజులు కాకముందే నిన్న రాత్రికాలం వర్షం పడడంతో ఈ కాలువ యొక్క పరిస్థితి ఒకసారి మనం గమనిస్తే
చేస్తాను.
దగ్గర చూడండి, వారం రోజులు కాకముందే ఈ యొక్క కాలువ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం గమనించవచ్చు. వారం రోజులు కాకముందే ఈ కాలువ యొక్క పరిస్థితి ఏ విధంగా పరిస్థితి ఉందో ఒకసారి మనం గమనిస్తే రోడ్ల పరిస్థితి కూడా పోరుమామిళ్లలో విధంగా ఉందంటే అది ప్రజలు ఎంతో ఆందోళన చెందుతున్నారు పోరుమామిళ్ల పట్టణంలో. ఇప్పటికైనా కూడా అధికారులు కళ్ళు తెరిచి కాంట్రాక్టర్లకు మంచి సూచనలు ఇచ్చి అధికారులు పర్యవేక్షించి యొక్క సమస్యను తీర్చవలసిందిగా ప్రజలందరూ పోరాల పట్టణ ప్రజలందరూ కోరుకుంటున్నారని CC9 MEDIA ద్వారా మీకు తెలియజేస్తున్నాము. మాట్లాడతారా? మాట్లాడతారా?
ఆఫ్ చేసానా?
ఒకరు మాట్లాడండి, ఏమో భయం నా కూడా.